తేదీ ఇరవై ఏడు నాలుగు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం రోజున భారత రాష్ట్ర సమితి పార్టీ ఇరవై ఐదవ రజతోత్సవ కార్యక్రమానికి వరంగల్లో ఎల్కతుర్తి దగ్గర భారీ బహిరంగ సభ ఏర్పాటు చేసిండ్రు. గౌరవనీయులు తెలంగాణ జాతిపిత తొలి ముఖ్యమంత్రి వర్యులు తెలంగాణ సాధకుడు కేసీఆర్ గారి ఆధ్వర్యంలో సభ ఎల్కతుర్తి దగ్గర బ్రహ్మాండంగా జరగబోతా ఉంది. ఈ కార్యక్రమాన్ని మా ముప్పై ఏడో వార్డు స్థానిక కౌన్సిలర్ మాజీ కౌన్సిలరు దిడ్డి మాధవిరాజు గారి ఆధ్వర్యంలో విజయవంతం చేయడానికి ఒక వినూత్న కార్యక్రమం తీసుకున్నాం. ఆ కార్యక్రమంలో భాగంగా మన ఇంటి పార్టీ BRS పార్టీ రజతోత్సవ సభకు ఆహ్వాన పత్రిక అని చెప్పని ఒక కార్యక్రమాన్ని రూపొందించి ఈ కార్యక్రమాన్ని ఈరోజు తెల్ భారత రాష్ట్ర సమితి పార్టీ రాష్ట్ర కార్యదర్శి గౌరవనీయులు పెద్దలు శ్రీ గూడూరు ప్రవీణ్ గారి సారథ్యంలో స్థానిక కౌన్సిలర్ దిడ్డి మాధవిరాజు గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని మా వార్డు అధ్యక్షులు వేముల శ్రీనివాస్ గారు, ప్రధాన కార్యదర్శి కూరపటి భూమేష్ గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. ఈ ఇప్పటి వరకు ఒక ఇరవై ఇండ్లు తిరిగినాం. ఈ ఇరవై ఇండ్లలో వచ్చిన స్పందన, మేము వ్యక్తిగతంగా వస్తాము, పార్టీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు మేము ఎన్ని రకాల లబ్ధి పొందినామో మాకు తెలుసు, ఇప్పుడు ఏదైతే గత పదహారు నెలలుగా మేము ఎన్ని బాధలు అనుభవిస్తున్నామో అని చెప్పి వాళ్ళే చెప్తా ఉన్నారు. స్వచ్ఛందంగా మీరు మాకేమైనా వెహికల్ ప్రొవైడ్ చేయండి, మేమే వస్తాం, లేకపోతే మా వెహికల్ తీసుకొని మేమే వస్తాం అని చెప్పని ప్రజల దగ్గర నుంచి అనూహ్య స్పందన లభిస్తూ ఉంది. ఈ ఇది ఈ కార్యక్రమం మొత్తం కూడా ఈ రెండు రోజుల్లో మా వార్డు మొత్తం ఇంటింటికి బొట్టు పెట్టి కార్యక్రమం, ప్రతి ఒక్క ఇంటికి ఒక పత్రిక మనం లగ్గాలు చేసుకుంటాం, కార్యక్రమాలు చేసుకుంటాం. ఎట్లయితే కార్యక్రమం నిర్వహిస్తా ఉన్నామో ఇది మా BRS పార్టీ, భారత రాష్ట్ర సమితి పార్టీకి ఒక పండుగ. అంటే ప్రతి సంవత్సరం మనం బర్త్డేలు జరుపుకుంటాం, పెళ్లి రోజులు జరుపుకుంటాం. ఎట్లయితే కార్యక్రమం నిర్వహణ జరుగుతూ ఉంటుందో అదే ప్రకారంగా భారత రాష్ట్ర సమితి పార్టీ ఇరవై నాలుగు సంవత్సరాల క్రితం ఆవిర్భవించి ఇరవై ఐదో సంవత్సరాలకు అడుగుపెడుతున్న సందర్భంగా మా BRS పార్టీ కుటుంబ సభ్యులందరినీ కూడా స్వచ్ఛందంగా రావాలని చెప్పని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని పెద్దలు గౌరవులు కేసీఆర్ చెప్పే మాటలు విని మనం పడుతున్న ఇబ్బందులు మళ్ళొకసారి తెచ్చుకోకుండా భవిష్యత్తు నిర్ణయాలు మంచిగా తీసుకోవాలని చెప్పిన కార్యక్రమం ఉద్దేశించి ఈరోజు ఆహ్వాన పత్రిక ఇంటింటికి పంచుతా ఉన్నాం. ప్రజల దగ్గర నుంచి మంచి స్పందన వస్తూ ఉంది. జై తెలంగాణ,
ఇరవై ఏడు ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు భారత రాష్ట్ర సమితి పార్టీ ఆవిర్భవించి ఇరవై నాలుగు సంవత్సరాలు పూర్తి చేసుకుని ఇరవై ఐదు సంవత్సరాలు అడుగుతున్న తరుణంలో ఒక అద్భుతమైనటువంటి ఏర్పాట్లతో వార్షికోత్సవ సభను ఎల్కతుర్తి వేదికగా జరుపుకోబోతున్నాం. అందరినీ రమ్మని పిలవడం ఒక ఎత్తు అయితే ముప్పై ఏడో వార్డు సిరిసిల్ల పట్టణంలో ముప్పై ఏడో వార్డులో ఇటు మాధవి రాజు గారి ఆధ్వర్యంలో ఇంటింటికి పోయే విధంగా మనం ఏ విధంగానైతే మన ఇంట్లో శుభకార్యం జరిగితే రమ్మని ఆహ్వానిస్తామో, గుర్తు పెట్టి పిలుస్తామో ఆ విధంగా ఒక వినూత్నమైన కార్యక్రమం చేపట్టారు. ఇప్పటి వరకు దాదాపు ఇరవై ఇళ్ళు వరకు తిరిగిన మహిళలే కానీ ప్రజలే కానీ అందరూ కూడా స్వచ్ఛందంగా వారి పదహారు నెలల్లో వాళ్ళు పొడగొట్టుకున్న దాని గురించి వివరిస్తూ తప్పకుండా మేమందరం కూడా వస్తాం. ఎందుకంటే BRS పార్టీ అనేది ఒక రాజకీయ పార్టీ అయినప్పటికీ మా ఇంటి పార్టీ, తెలంగాణ రాష్ట్ర సాధన కొరకు సారు పెట్టిన పార్టీ, తెలంగాణ రాష్ట్రాన్ని సాధించి ఎక్కడో రెండు వందల రూపాయలను పెన్షన్ రెండు వేల రూపాయలని ఈ విధంగా సీఎం రిలీఫ్ ఫండ్లే కానీ ఏ రకంగా చూసినా సిరిసిల్ల నేతన్నలకు కూడా బతుకు చూపింది. ఏదైతే బతుకమ్మ చీరలను ఉండేనో తద్వారా కూడా ఒక అద్భుతమైన వేతనాలతో మంచిగా బతికిండ్రు. ఈ పదహారు నెలల నుంచి పని లేక కుదేలైపోతున్నాం మేము. తప్పకుండా ఈ విషయం పెద్దసారి దృష్టిని తీసుకుపోండి మీరు, మేము కూడా BRS పార్టీకి ఎలవేళల మద్దతుగా ఉంటాం. ఇరవై ఏడవ తేదీ మేము స్వచ్ఛందంగా వస్తామని చెప్పారు. వారందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు. మరి ఇంత మంచి కార్యక్రమాన్ని చేపట్టిన ఈ ముప్పై ఏడవ వార్డు కౌన్సిలరు సోదరి దిడ్డి మాధవి రాజు గారికి కూడా, అదేవిధంగా వార్డు అధ్యక్షులు భూమేష్ గారికి, కార్యదర్శి శ్రీనివాస్ గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని సారీ పట్టణ మహిళా అధ్యక్షురాలు సోదరి బత్తుల వనజ కూడా కార్యక్రమాన్ని పాల్గొన్నారు. ఈ విధంగా ఈ మూడు రోజుల లోపల వార్డులో ఉన్న ప్రతి ఇంటిని మీరు టచ్ చేసి అందరు కూడా వచ్చే విధంగా కృషి చేయాలని చెప్పేసి వారిని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. జై తెలంగాణ.
జై జై.